కర్మ ఎప్పుడు నా గర్ల్ ఫ్రెండ్ లాగా నా వెంటే ఉంటుందంటున్న నిఖిల్ మలిక్కల్. అయితే రీసెంట్గానే నిఖిల్ ఒక పోస్ట్ని షేర్ చేయడం జరిగింది. Hello family, coming to you with a new entertainment, need your love and support and always అని ఒక తన ఒక న్యూ మూవీ తన ఒక చేస్తున్నట్టు మీ అందరి పోస్ట్ సపోర్ట్ కావాలి నీకైతే పోస్ట్ షేర్ చేయడం జరిగింది. ఇక ఆ పోస్ట్ తర్వాత రీసెంట్గా అయితే మరో పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసారు. అయితే మీ అందరికీ తెలుసు త్వరలో వస్తుంది కర్మ అనేది నా గర్ల్ ఫ్రెండ్ ఎప్పుడూ నా వెంటనే ఉంటుంది అనే విధంగా ఇంకో పోస్ట్ అయితే నిఖిల్ అయితే షేర్ చేసుకుని రావడం జరిగింది. ఇక ఈ రెండు పోస్టుల కన్నా ముందు వచ్చేసి కావ్యని నన్ను ట్యాగ్ చేయొద్దని, ఇక ఎవరి పర్సనల్ లైఫ్స్ వాళ్ళవని చెప్పిన విషయం కూడా తెలిసిందే. ఇంకా దాని తర్వాత తన లైఫ్లో మూవ్ ఆన్ అవుతూ ఒక మూవీని ఇంకొక మూవీని చేస్తున్నట్లు ఒక మీ అందరికీ సపోర్ట్ కావాలని పెట్టుకొచ్చారు. అలాగే ఇంకా దాని తర్వాత ఈ పోస్ట్ని షేర్ చేయడం కొంచెం డిఫరెంట్గా అయితే అనిపిస్తూ వచ్చేసింది. నిఖిల్ ఎంతగా లైఫ్లో మూవ్ ఆన్ అవ్వాలనుకున్నప్పటికీ ఇక కర్మ అనేది తన వెంటనే అలానే ఉంటుంది అంటూ అనే విధంగా అయితే ఇక కావ్యాన్ని మర్చిపోలేకుండా అలాగే ఉంటుంది అనే విధంగా అయితే నిఖిల్ని అయితే పోస్ట్ని షేర్ చేసుకురావడం జరిగింది. మీ అభిప్రాయం అంటే కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.